ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము వసంత నవరాత్రులు. అంటే ఉగాది పండుగ నుంచి శ్రీరామనవమి వరకు కూడా మనం నవరాత్రులు అని చెప్పేసి చేస్తాం. వసంత నవరాత్రులు సహజంగా శరన్నవరాత్రులు అనేవి చేస్తాము. వినాయక చవితి అప్పుడు చక్కగా అప్పుడు నవరాత్రులు, గణేష నవరాత్రులు అని చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇది వసంత నవరాత్రులు. వసంత నవరాత్రుల్లో చైత్రమాసంలో వచ్చేటువంటి తదియ తిథి, అంటే శుక్లపక్ష వసంత నవరాత్రుల్లో తదియ తిథి. ఆ తిథి నాడు విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించాలి. దానికి గల ప్రధాన కారణము అనంటే దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించి ధర్మాన్ని నిలపడానికి శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాల్లో మత్స్యావతారము మొదటిది. చైత్ర శుద్ధ తదియ నాడు విష్ణువు ఈ అవతారాన్ని ఎత్తిన కారణంగా ఈ రోజును మత్స్య జయంతిగా మనము చెప్పడం జరిగింది. ఈ మత్స్య జయంతి నాడు విష్ణుమూర్తిని షోడశోపచారాలతోటి పూజించి వైష్ణవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించడం వలన విశేష ఫలితాలు అనేది పొందవచ్చు. ఆ రోజు సహజంగా ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు కూడా విష్ణాలయానికి వెళ్ళి విష్ణుమూర్తి దర్శనము అనేది చేసుకోవటం చాలా చాలా మంచిది. మీకు ఆ రోజు కానీ కుదిరింది అని అంటే ఒక ఇరవై ఏడు సార్లు విష్ణుమూర్తికి అంటే వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ప్రదక్షిణాలు అనేది చేయండి నాన్న. వీలైతే తులసి మాల, తులసి దండ అనేది కూడా సమర్పించండి. సమర్పించి ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయటము చేసి చక్కగా అక్కడ మనం మన మనసులో సంకల్పము అనేది చెప్పుకొని ప్రశాంతంగా అక్కడ ఒక పది నిమిషాలు రెండు సనే కూర్చొని ప్రశాంతంగా కూర్చుని రావడం వలన యథార్థంగా మనకి దానివల్ల ఏమిటంటే వసంత నవరాత్రుల్లో భాగంగా వైశాఖ శుద్ధ తదియ నాడు మనం విష్ణాలయానికి వెళ్ళి చక్కగా విష్ణుమూర్తిని దర్శించుకొని ప్రశాంతంగా పది నిమిషాలు కూర్చొని మన మనసులో ఉన్న సంకల్పము, కోరిక అనేది విన్నవించుకుంటే ఆ భగవద్ అనుగ్రహం వల్ల తప్పనిసరిగా అవి నెరవేరుతాయి. కానీ వీలైనంత వరకు కూడా చక్కగా ఆ రోజున విష్ణుమూర్తి దర్శనము అనేది చేసుకోవటము. మీకు కొంతమంది నోటికి వచ్చి ఉంటే చక్కగా ఒక నూట ఎనిమిది సార్లు ఒక మంత్రం ఉంటుంది, ఒక శ్లోకం ఉంటుంది, అది తెలియచేస్తాను, అది చదవడానికి ప్రయత్నం చేయండి. మంత్రము అయ్యేటైతే ఓం నమో నారాయణాయ అది, ఒక శ్లోకము అయ్యేటైతే ఓం శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీనిధిం శ్రీజ్యం శ్రీనివాసం భజేనిసం. చాలా ఈజీ నాన్న. ఓం శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీజ్యం శ్రీనివాసం భజేనిశం. రాయగలిగితే రాసుకోండి. ఆ రోజు ఒక నూట ఎనిమిది సార్లు చదువుతూ చక్కగా రాయండి. లేదు అని అంటారు ఒక నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించండి. మీరు ఒక నూట ఎనిమిది సార్లు, పదకొండు సార్లు, ఒక మూడు సార్లు ఈ శ్లోకాన్ని చదవండి. లేదా మంత్రం ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రం. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. చక్కగా ఆ మంత్రాన్ని పఠించండి. అలా చేయటం వలన మరి మన మనసులో సంకల్పం అనేది నెరవేరుతుంది. భగవద్ అనుగ్రహం వల్ల అందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, సకల సిరి సంపదలు కలిగి ఉంటారు, కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.